Hi అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog. అందరు ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో ప్రాన్స్తో ఒక ఐటెం చూపించబోతున్నాను. ఫ్రై ఐటెం అనమాట. చాలా ఈజీ ప్రాసెస్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్ అయితే నేను చెప్పిన విధంగా ముందుగా రొయ్యలు తీసుకున్నాను. నీట్గా శుభ్రంగా వాటిని క్లీన్ చేసేసుకొని పసుపు వేసి ఉప్పు వేసి శుభ్రంగా ఒక 4-5 టైమ్స్ అయితే కడుక్కొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఆనియన్స్ తీసుకున్నాను అనమాట అండి. 2 ఆనియన్స్ అయితే మనం పేస్ట్ ఆడుకోవాలి ఫ్రై కాబట్టి. పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. ప్రాన్స్ ఉన్నాయి కదండి, ఆ ప్రాన్స్లో కొంచెం పసుపు వేసి స్టవ్ మీద పెట్టి మగ్గించాలన్నమాట. దాంట్లో అయితే వాటర్ వస్తుంది, ఆ వాటర్ మనకి బాయిల్ అవుతుందన్నమాట. ఆ వాటర్ అయితే తీసేయాలి, నీచు వాసన అనేది రాదనమాట. అందుకని చెప్పేసి అలా చేసుకోవాలి. తర్వాత పాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఎందుకు అంటే కొంచెం ఫ్రై ఐటెం కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది అనమాట. కొంచెం పసుపు వేసుకొని మనం ముందుగా ఉడకపెట్టుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదా, అవి వేయించుకోవాలన్నమాట ఆయిల్లో. ఎప్పుడైనా సరే ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే అది టేస్ట్గా ఉంటుంది. ఆయిల్లో కొంచెం సేపు, ఎక్కువగా కూడా అవసరం లేదండి, కొంచెం సేపు ఫ్రై చేసుకొని మనం తీసేసుకోవాలి. చాలా బాగుంటుంది, ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి ఈ ప్రాసెస్ అయితే. నేనైతే తీసేసాను అనమాట. అలా వేయించుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా బ్రౌన్ కలర్లో వేపిస్తే గట్టిగా అయిపోతుంది అనమాట అండి. తర్వాత అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి కూడా తీసుకొని బాగా వేగిన తర్వాత నేను ఆనియన్ పేస్ట్ ఆడాను కదా, ఆ పేస్ట్ అయితే వేసుకున్నానండి. వేసుకొని కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం 1 టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలన్నమాట. తర్వాత నేను ఫ్రై చేసుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని బాగా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని కొంచెంగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. వేసుకుంటే కొంచెం సేపు ఉడకాలి కాబట్టి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించేసుకోండి ఒక 5 మినిట్స్. అది అయిన తర్వాత నేను అదిగోని చూసారా, అలా తీసుకున్న తర్వాత ఫ్రై అయ్యింది. కొంచెం సేపు అయిన తర్వాత మనం కారం అయితే వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. చేసిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా మధ్యలోకి అటు ఇటు పెట్టి మధ్యలో కొంచెం గ్యాప్ ఉండేలా చూసుకొని దాంట్లో ఒక కోడిగుడ్డు కొట్టుకొని దాంట్లో వేసుకోవాలండి. అది వేసిన తర్వాత కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. అది ఆ కోడిగుడ్డు కూడా కొంచెం అంతా కలిసేలాగా కొంచెం సేపు నేను చూపిస్తున్న విధంగా అలా చేయాలన్నమాట. కొంచెం సేపు మగ్గిన తర్వాత ఆ కోడిగుడ్డు మొత్తం అంతా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి, కలిపేసుకోవాలన్నమాట. ఇలా అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం గరం మసాలా, నేనైతే ఏ మసాలా వాడలేదు, ఇప్పుడు వేస్తున్నాను అనమాట. కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. చేసిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమేనమాట. చూసారా నేను ఎలా చూపిస్తున్న విధంగా ఆ ప్రాసెస్లో చేయండి. ఒకసారి మీరు తప్పకుండా చేశాక మీరే చెప్తారు చాలా బాగుందని. తప్పకుండా చూడండి, చెయ్యండి. చూసారా ఎలా అయ్యిందండి ఫ్రై, చాలా చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారనమాట. ఒకసారి తప్పకుండా చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. Thank you అండి. Thank you all.